హాయ్ అండి, welcome to my channel Flavorful Delights Telugu. ఈరోజు మన వీడియోలో tasty pappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకుండా మన recipe స్టార్ట్ చేసేద్దామా?
tasty మామిడికాయ pappu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ మామిడికాయ పప్పులోనే గంగవాయల కూర కూడా వేసి చేస్తే చాలా tasty గా ఉంటుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లో ఒక కప్పు పప్పు, కందిపప్పు తీసుకుని 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని అందులో ఒక కప్పు పప్పు, కందిపప్పుకి 3 కప్స్ వాటర్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసాను. వేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేద్దాం.
నార్మల్గా అయితే మనం గోయల కూర పప్పు, I mean అదే గంగవాయిల కూర పప్పు సపరేట్గా, మామిడికాయ పప్పు సపరేట్గా చేసుకుంటాం కదా. అలా కాకుండా రెండు మిక్స్ చేసి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
పప్పు ఉడికేలోగా మనం మామిడికాయ అండ్ ఇది gangavalli కూర, గంగవాయల కూర అంటారు ఇక్కడ తెలంగాణలో. మా సైడ్ అయితే మేము గోయల కూర అంటాం, హిందీలో అయితే బతాషా అంటారు. అది విత్ మామిడికాయ పప్పు, ఈ ఆకుకూర రెండు కలిపి చేస్తే చాలా tasty గా ఉంటుందండి పప్పు. మామిడికాయ పైన పీల్ తీస్తున్నాను నేను, పీల్తో కూడా వేసుకోవచ్చు. ఇలా మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఈ మామిడికాయ ఎక్కువ పుల్లగా లేదండి, అందుకే నేను ఒకటి వేసుకుంటున్నాను. ఆన్ చేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుని, ఆవాలు జీలకర్ర చిటపటలాడేటప్పుడు నేను ఒక onion తీసుకున్నాను. onion వేసుకుని onion కాస్త సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. onion కాస్త సాఫ్ట్ అయ్యాక అందులో 7-8 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత నేను ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకుని ఇవన్నీ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసుకుంటున్నాను. ఇందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త దంచి వేసుకున్నాను. ఇలా దంచి కాస్త వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ చాలా త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. సో కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు cook చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ ఉప్పు 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఉప్పు ఆకుకూరకి, మామిడికాయ ముక్కలు, పప్పుకి అంతా సరిపోవాలి కదా, సో నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే తర్వాత మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు.
ఒక 2 మినిట్స్ cook అయ్యాక చూడండి మామిడికాయ ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మన ఆకుకూర వేసుకుని ఆకుకూర కూడా కాస్త మగ్గేంత వరకు cook చేసుకుందాం. ఈ ఆకుకూర కూడా త్వరగా సాఫ్ట్ అయిపోతుందండి. మనం ఇలా ప్యాన్లో సపరేట్గా కాకుండా కుక్కర్లో పప్పుతో పాటు కూడా ఇవన్నీ వేసి పప్పు చేసుకోవచ్చు. అన్నీ ఒకటేసారి కుక్కర్లో వేసి చేసుకునేటప్పుడు పప్పు ఎక్కువగా cook అయిపోతే బంకలా అయిపోతుంది, టేస్ట్ సరిగా ఉండదు. సో ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మన పప్పు కూడా రెడీ అయిపోయిందండి. 2 విజిల్స్కి నాకు ఇలా ఉడికిపోయింది పప్పు. సో మరీ ఎక్కువగా పేస్ట్లా పప్పు చేయకూడదు, ఇలా కాస్త పలుకులుగానే ఉండాలి. ఇప్పుడు మన ఆకుకూర కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్ అయిపోయింది. ఇందులో నేను కారం 1 స్పూను అండ్ 1 స్పూన్ dhania పౌడర్ వేసుకుని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. పప్పు వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో cook చేసుకుందాం. అంతేనండి, మన tasty మామిడికాయ అండ్ గంగవాయల కూర పప్పు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుందాం.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా tasty గా ఉంటుంది.
టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next ఇంకో వీడియోలో ఇంకో మంచి recipe తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.